ఒక సంపూర్ణమైన శరీరంలో వ్యత్యాసమైన అవయవాలున్నా ఇవన్నీ ఒకే శరీరానికి చెందినవి, అన్నీ కలిసి పనిచేస్తున్నాయి. నువ్వు నడుస్తున్నప్పుడు కాళ్ళకు ముళ్ళు గుచ్చుకుంటే, ఇప్పుడు ఎక్కడ గుచ్చుకుంటాయిలేండి, బూట్లు వేసుకొని నడిచేవాళ్ళం. కానీ ఆ రోజుల్లో రబ్బర్ చెప్పులు వేసుకొని నడిచేవాళ్ళు స్కూల్కి వెళ్ళాలంటే. ఆ రబ్బర్ చెప్పులో నుంచి దూరి కాళ్ళల్లో గుచ్చుకునేది. గుచ్చుకోగానే అబ్బా అంటది నోరు, కళ్ళు గబుక్కున వంగి చూస్తుంది, నడుము బెండ్ అయ్యిద్ది, చెయ్యి లాగుద్ది. ఇవన్నీ ఎలా జరుగుతున్నాయి? కానుకలు గుచ్చుకుంటే నన్ను ఏం చేయమంటావు అని నడుము అంటదా? కాలు గుచ్చుకుంటే నేనెందుకు తీయాలని చెయ్యి అంటదా? కాలుకి నొప్పి అంటే ఎందుకయ్యా నోరు అరుస్తావు అంటే నోరు మూసుకుంటుందా? అన్నీ కలిసి పని చేస్తాయి. యేసుక్రీస్తు సంఘాన్ని ఇలా ఉండాలి అని కోరుతున్నాడు. విశ్వాసులందరికీ పంచిచ్చాడు పరిశుద్ధాత్మ యొక్క వరాలను. ప్రతి వారు వారి వారికి ఇచ్చిన వరాలన్నిటినీ కలిపి క్రీస్తును మహిమపరిచినప్పుడు సంపూర్ణులుగా అవుతాం. వారు యూదులవనివ్వండి, ఒక జాతి వారికి కాదు, ఒక భాష వారికి కాదు, క్రీస్తు దేశస్థులు అవ్వనివ్వండి, దాసులు అవ్వనివ్వండి, స్వతంత్రులు అవ్వనివ్వండి, పేదవారు అవ్వనివ్వండి, ధనవంతులు అవ్వనివ్వండి, విద్యావంతులు అవ్వనివ్వండి, విద్యాహీనులు అవ్వనివ్వండి, పురుషులు అవ్వనివ్వండి, స్త్రీలు అవ్వనివ్వండి, క్రీస్తు రక్తంలో కడగబడిన వారందరూ క్రీస్తు శరీరంలో భాగములుగా ఉన్నాం. మనమందరము కలిసి మన కొరకు ప్రాణమిచ్చిన ప్రభువును మహిమపరచాలని దేవుడు తన ఆత్మతో మనల్ని అభిషేకించి వివిధమైన తలాంతులను వివిధమైన రీతులుగా దేవుడు మనకి ఇచ్చి ఉన్నాడు. అక్కడే చూడండి, 28వ వచనంలో 27 నుంచి చదువుతున్నాను. అటువలే మీరు క్రీస్తు యొక్క శరీరమై ఉండి వేరు వేరు అవయవములుగా ఉన్నారు. మరియు దేవుని సంఘములో మొదట కొందరిని అపోస్తులుగాను, పిమ్మట కొందరిని ప్రవక్తలుగాను, పిమ్మట కొందరిని బోధకులుగాను, అటు పిమ్మట కొందరిని అద్భుతములు చేయువారిగాను, తర్వాత కొందరిని స్వస్థపరచువారిగాను, కొందరిని ఉపకారములు చేయువారిగాను, కొందరిని ప్రభుత్వము చేయువారిగాను, కొందరిని నానా భాషలు మాట్లాడువారుగాను నియమించెను. పరిశుద్ధాత్మతో నీవు నింపబడ్డావా లేదా అన్నది ఎలా తెలుస్తుందండి? భాషలు మాట్లాడితేనే అనే ఒక తెగ ఉంది. భాషలు అనేది ఒక వరం అని రాయబడి ఉంది ఇక్కడ. కానీ అందరూ తప్పనిసరిగా భాషలు మాట్లాడాలని చెప్పలేదు. కానీ అందరూ మారు మనసు పొందాలి. అందరూ అంతటా మారు మనసు పొందవలెనని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఆ పరిశుద్ధాత్ముని యొక్క అభిషేకం పొందిన వారు కొందరు ప్రవక్తులుగా ఉంటారు, కొందరు బోధకులుగా ఉంటారు, కొందరు స్వస్థపరచువారిగా ఉంటారు, కొందరు ఉపకారము చేయువారిగా ఉంటారు, కొందరు ప్రభుత్వము చేయువారిగా ఉంటారు. నేను అందుకే ఇందాక అడిగాను, దేవుడు నిన్ను ఎలా ఉండాలని కోరుతున్నాడు? అందరూ ప్రసంగికులైతే వినేవాళ్ళు ఎవరు? ఊరి నిండా బోధకులే. బోధ వినేవాళ్ళు ఎవరు? ఇక అందరూ ప్రవక్తలే.